రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రతిపక్షాలను చిత్తుగా ఓడించేందుకు సిద్ధమంటూ వైఎస్ఆర్సీపీ నేతలు హోరెత్తించారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ స్థాయిలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి పట్టణంలోని ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యుడు, నెల్లూరు లోక్సభ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎంపీ బీదా మస్తాన్రావు, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో అందరికీ సంక్షేమ ఫలాలు అందుతున్న విషయాన్ని కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం చేయాలని కోరారు. గతంలో ఏ ప్రభుత్వ హయాంలో జరగని విధంగా సాగునీటి ప్రాజెక్టులు, పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, జాతీయ రహదారుల నిర్మాణం, మెడికల్ కాలేజీలో నాడు నేడు కింద పాఠశాలలు, ఆసుపత్రులకు అభివృద్ధిని ప్రజలకు వివరించాలని సూచించారు.
మీరందరి కృషికి సహకరించిన బొక్కవరపు శ్రీనివాసు అసలు పేరు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి.
అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అందరూ చప్పట్లు కొట్టాలి. తర్వాత గుండ్లపల్లి మురళీ యాదవ్, మాజీ తెలుగు యువత జిల్లా.
శాసనసభ నియోజకవర్గం ఒక ప్రత్యేకత ఉంది. రాజకీయ చైతన్యానికి, ప్రగతిశీల రాజకీయాలకి పెట్టింది పేరు కావలి నియోజకవర్గం. అటువంటి కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం అన్నటువంటిది ఎవరికైనా, ముఖ్యంగా ప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళకి నిజంగా ఇది గర్వకారణమని నేను చెప్తా ఉన్నా. ఎందరో రాజకీయ ఉద్దండులు ఈ యొక్క కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. అటు నెల్లూరు జిల్లా రాజకీయాలనే కాదు, కావలి నియోజకవర్గ రాజకీయాలనే కాదు, రాష్ట్ర రాజకీయాలనే శాసించినటువంటి ఘనత కావలి నియోజకవర్గానికి ఉంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా.
మొట్టమొదటి రెండు అసెంబ్లీ ఎన్నికల్లో మొట్టమొదటిది 1952లో ఇది కాంపోజిట్ తమిళనాడులో ఉండేది. 52 తర్వాత 55లో కూడా సపరేట్ ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నికలు జరిగాయి. 52లో కానీ 55లో కానీ అప్పట్లో మొట్టమొదటిసారిగా 2 టర్మ్స్ వి రామకృష్ణారెడ్డి గారు కావలికి ప్రాతినిధ్యం వహించి ఆయన చరిత్రకెక్కారు. కావలి నియోజకవర్గానికి సేవ చేశారు, ఎనలేని సేవ చేశారు అన్నటువంటి విషయం మనం గుర్తు తెచ్చుకోవాలి, కైవసం చేసుకోవాలి. మన లక్ష్యం ఏదైతే ఉందో 175కు 175 స్థానాలు, 25 పార్లమెంటుకి 25 స్థానాలు దక్కించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. 2014-19లో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిని రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని చట్టసభలకి భారీ మెజార్టీతో పంపించినటువంటి గొప్ప చరిత్ర, రాజకీయ నేపథ్యం ఉన్న కావలి ఓటర్లు మీరు, కావలి ఓటర్లు మరి తెలుగునాట ప్రగతి రథం ముందుకు నడిపించేదానికి చేయూతనందించాలనని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అలాగే 25కి 25 స్థానాలు కూడా కైవసం చేసుకోవాల్సిన ఆవశ్యకత మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్ర సమస్యల్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు మనం మెయింటైన్ చేసుకుంటూ రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడపాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇక ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి, కావలి నియోజకవర్గ అభివృద్ధికి వస్తే కావలి నియోజకవర్గంలో 1,00,998 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. 2,55,000 ఓటర్స్ ఉన్నారు. మొత్తం బెనిఫిషియరీస్ దీనిలో లబ్ధిదారులు 1,78,700 మంది ఉన్నారు. మనం లబ్ధి చేకూర్చింది 1516 కోట్ల రూపాయలు కావలి నియోజకవర్గానికి 5 సంవత్సరాల కాలంలో మనం ప్రజలకు లబ్ధి చేకూర్చాం ఓటర్లకి. ఇక అభివృద్ధి విషయానికి వస్తే ప్రతిపక్షాలు చేసేటటువంటి విమర్శలు కరెక్ట్ కాదు, తప్పు. ఎంతో అభివృద్ధిని సాధించాం. ముఖ్యంగా కావలి నియోజకవర్గానికి గురించి అని చెప్పుకుంటే కావలి నియోజకవర్గంలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అన్నటువంటిది 300 కోట్ల రూపాయలతో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక డాటెడ్ ల్యాండ్స్ అంటే 22Aలో ఉండేటటువంటి డాటెడ్ ల్యాండ్స్ తీసుకుంటే 2,06,171 ఎకరాలకి ల్యాండ్స్ 20,000 కోట్ల రూపాయల వర్త్ కలిగినటువంటి ల్యాండ్స్ని డీనోటిఫై చేయడం జరిగింది. దీనివల్ల 97,471 మంది ఫిషర్మెన్ దీనివల్ల లబ్ధి పొందారన్నటువంటి విషయం మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ప్రాజెక్టుల విషయంకి వస్తే గౌరవ శాసనసభ్యులు ఒక విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. తుమ్మలపెంట రోడ్డు అంటే ఇది రామాయపట్నం పోర్టుకు వెళ్తా ఉంది, అటు నుంచి మిగతా ఫిషర్మెన్ విలేజెస్ కూడా వెళ్తుంది, హార్బర్ కూడా వెళ్తుంది. ఈ రోడ్డుకి 10 కోట్లు కానీ శాంక్షన్ చేసినట్టయితే చాలామంది ఈ యొక్క రోడ్డుని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఇది తప్పకుండా అభివృద్ధికి దోహదపడుతుంది అన్నటువంటి విషయం. తప్పకుండా ఈ యొక్క 10 కోట్ల రూపాయలు ఈ యొక్క దీనికి మనం డిస్పర్స్ చేసి ఈ యొక్క రోడ్డుని పూర్తి చేసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరొక ముఖ్యమైనటువంటి విషయం Kavali outer ring road. Kavali outer ring రోడ్డుకి ల్యాండ్ అక్విజిషన్ పూర్తయింది, కానీ రోడ్డు నిర్మాణం కంప్లీట్ కాలేదు. ఔటర్ రింగ్ రోడ్డుకి నేను ఈ యొక్క సభాముఖంగా మీకు విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, ట్రాన్స్పోర్ట్ కమిటీ, రోడ్డు ట్రాన్స్పోర్ట్ కానీ విమానయాన శాఖ పార్లమెంట్ కమిటీకి నేను అధ్యక్షుడిగా ఉన్నా. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. కావలి అంటే యానాది రెడ్డి గారు అన్నటువంటి ముద్ర ఎలా అయితే పడిందో, భవిష్యత్తులో కావలి అనంటే ప్రతాప్ రెడ్డి గారు అన్నటువంటి ముద్ర మీరు తీసుకురావాలి. అందుకే రాబోయేటటువంటి 2024 మరి 2 నెలల కాలంలో జరగబోయేటటువంటి 16వ ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు, 16వ ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని మీ యొక్క శాసనసభ్యుడిగా ఎన్నుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. 175 నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం ఒకటైనప్పటికీ కూడా మరి కావలి నియోజకవర్గానికి ఉన్నటువంటి వినూత్నత, రాజకీయాల్లో వినూత్నమైనటువంటి ఒక రాజకీయ చరిత్ర ఉందన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. 2009 ఆ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కావలి నియోజకవర్గంలో చట్టసభల్లో ఎంటర్ అయినటువంటి మొట్టమొదటి బీసీ సభ్యుడు, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యుడిని బీదా మస్తాన్ రావు గారు, నా మిత్రుడు.
మేము కలిసి సిఏ చేసుకున్నాం, కలిసి ఒకే రూమ్లో ఉండడం జరిగింది. నాకు చిరకాల మిత్రుడైనటువంటి మీ యొక్క మన బీదా మస్తాన్ రావు గారిని 2009లో మీరు శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క చతురత, రాజకీయ ప్రజ్ఞత, రాజకీయ విజ్ఞతను గుర్తించి రాజ్యసభకి ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది అన్నటువంటి విషయం మనం మర్చిపోకూడదు. నిమిషాలైంది. మీరందరూ కూడా మీకు ఆకలితో ఉన్నారన్నటువంటి విషయం కూడా తెలుసు. క్లుప్తంగా 5 నిమిషాల్లో నేను చెప్పగలిగింది మీకు చెప్పి ముగిస్తాను. సభాధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి, వేదిక పైన ఆసీనులైనటువంటి రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారికి, కావలి పట్టణ పార్టీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి గారికి, సుకుమార్ రెడ్డి గారికి, వేదిక పైన ఆసీనులైనటువంటి నాయకులకి, ఈ యొక్క సభకు విచ్చేసిన సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. మొదటి ఒకసారి, ఆ తర్వాత 3 సార్లు, మొత్తం 4 సార్లు ఈ యొక్క శాసనసభకి కావలి నియోజకవర్గాన్ని నుంచి ఎన్నిక కావడం ముదావహం. ఇది నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, మీరు 2014లో, 2019లో 5,000తోనూ 15,000తోనూ ప్రతాప్ రెడ్డి గారిని మీరు ఎన్నుకున్నారు. గతం యొక్క రికార్డుని మీరు బ్రేక్ చేయాలి. యానాది రెడ్డి గారు నెలకొల్పినటువంటి రికార్డుని మీరు బ్రేక్ చేయాలి. అంటే రేపు రాబోయేటటువంటి 2024లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో కానీ, 2029లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో కానీ మరి 2 సార్లు మీరు ప్రతాప్ రెడ్డి గారిని ఎన్నుకుంటే అది ఈక్వల్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఎన్నుకుంటే అది రికార్డు బద్దలవుతుంది. మీలో కొంతమంది ఒక మీ యొక్క కోరికను అర్థం చేసుకోగలను, మీ యొక్క కోరికను అర్థం చేసుకోగలను.
కుమారి గారికి, అదేవిధంగా ఈనాటి ఈ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన వైఎస్ఆర్సీపీ పార్టీ పార్లమెంటు నాయకులు, YSRCP party general secretary, national general secretary గారికి, ఈనాటి నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ వేణుబాబు విజయసాయి రెడ్డి గారికి ప్రత్యేకమైన నమస్కారాలు మన కుటుంబ సభ్యులందరి తరఫున తెలియజేసుకుంటూ, వారికి ఆహ్వానం పలుకుతూ, ఈనాటి కార్యక్రమం చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మన వైఎస్ఆర్సీపీ నాయకులకు, ముఖ్యంగా కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు అర్థమవుతా ఉంది మీ ఇబ్బంది, కడుపులో అందరికి రైళ్లు పరిగిస్తుంటే ఇప్పటికీ ఆలస్యం అయిపోయింది. మేము రావడం కోవూరు నియోజకవర్గంలో ఇదే మాదిరిగా కిక్కిరిసినటువంటి కార్యకర్తల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల సమావేశంలో మన గౌరవనీయులు పెద్దలు పాల్గొనాల్సి ఉండి ఎక్కువసేపు ఉండదాని వల్ల ఇక్కడ రావడం ఆలస్యమైందని క్షమించమని మిమ్మల్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఏ పార్టీకైనా కూడా కార్యకర్తలే వెన్నెముకలు అంటాడు. కార్యకర్తలు లేనటువంటి పార్టీకి మనుగడ ఉండదు. ఈరోజు మన పార్టీకి బలం బలగం అనే పార్టీ కార్యకర్తలే. కాబట్టి పోయిన 2019లో కార్యకర్తలు తక్కువగా ఉన్నా కూడా అత్యధిక మెజార్టీతో, ఒక జననేతగా 151 సీట్ల మెజార్టీతో ఈ భారతదేశంలో చరిత్ర సృష్టించినటువంటి జగనన్న ఈరోజు మన రాష్ట్రంలో కనీసం 40% మంది కార్యకర్తలతో ఈరోజు పార్టీని అంతా కూడా పటిష్టం చేయడం జరిగింది. కాబట్టి గత 2019 ఎన్నికల కంటే కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలంగా ఉంది. కాబట్టి అందులో బలమైనటువంటి అభ్యర్థులు ఈరోజు బరిలో దిగుతున్నారు. కాబట్టి మనకి గెలుపు అనేది సునాయాసం, గెలుపులో ఎటువంటి అనుమానం లేదు. నిన్న చూసాం, నిన్న పెద్దలు విజయసాయి రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన వెంటనే కందుకూరు నుంచి నెల్లూరులో ప్రవేశించిన పిదప ఆ స్పందన, నేను గతంలో కూడా 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి ఏ పార్టీ పార్లమెంట్ అభ్యర్థికి నిన్న చూసాం. 7 పార్లమెంట్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆయనకి ఘన స్వాగతం పలకడం విజయం మీద విజయానికి నల్లేరు మీద నడక మాదిరిగా అయినటువంటి వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు కూడా చాలా మంది నిన్న కావాలి గారు, మన పార్టీలో రెండవ ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి తర్వాత ఆ స్థాయి కలిగినటువంటి వ్యక్తి శ్రీ విజయసాయి రెడ్డి గారు. ఈ రోజు నేను రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నానంటే ఆయన చొరవ వల్ల, ఆయన ఆశీస్సుల వల్ల అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందువలంటే ఆయన వ్యక్తిత్వం ఎటువంటిదంటే నాకు అర్ధ శతాబ్దం అంటే 50 సంవత్సరాల మిత్రత్వం, చిన్ననాటి మిత్రుడుగా మేము ఉంటూ నెల్లూరులో చదువుకొని, మద్రాసులో చదువుకొని, ఇద్దరం కలిసి వ్యాపారాలు చేసి ఎన్నో కష్ట సుఖాలు పాల్పంచుకున్నటువంటి వ్యక్తులు. కాబట్టి నన్ను ఆ చిన్ననాటి ఆ బాంధవ్యాన్ని మేమిద్దరం ఏ పార్టీలో ఉన్నా, నేను తెలుగుదేశంలో ఉన్నాను. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ముఖ్యమంత్రి కాకుండా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కానీ ఆయన కుటుంబానికి అత్యంత నమ్మకమైనటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది విజయసాయి రెడ్డి గారు. నాకు నేనే ప్రత్యక్ష సాక్షి. నన్ను కూడా చాలాసార్లు మద్రాసు ఎగ్మో మన ఈగా థియేటర్ వెనక ఉండేటువంటి ఎగ్మో కావలి నియోజకవర్గంలో మెజారిటీ సాధించి అందరూ కూడా తలమానికంగా నిలుస్తున్నారు. కాబట్టి ప్రతి అభివృద్ధి కార్యక్రమం ఒక ఎయిర్పోర్టే కాదు, రామాయపట్నం ఓడరేవు ఉంది. ఎవరో తెలుసా ఓడరేవు ఎవరిదో తెలుసా? ఆయన అల్లుడిదే. తెలుసా లేదా మీకు? తెలియదు. కాబట్టి ఆయన అంత నిరాడంబరుడు, ఎవరికి ఏమి చెప్పినటువంటి చాలా సామాన్య కార్యకర్త మాదిరిగా ఉంటాడు ఎప్పుడు కూడా. కాబట్టి నాకే ఆశ్చర్యం, 5 సంవత్సరాలు రాజ్యసభ వచ్చి ఈ జనాలతో నువ్వు ఎక్కడ అవుతావు, దీంట్లో ఉంటే మజా దాంట్లో లేదు అంటుంటాడు. కాబట్టి అటువంటి బాధ్యత తీసుకోవడానికి వచ్చారు. అదేవిధంగా ఓడరేవులో 10 మందికి ఉద్యోగాలు ఇప్పించడానికి అవకాశం ఉంది. ఇప్పటికే నేను కూడా దగదర్తిలో మన నియోజకవర్గంలోనే 4500 మందికి ఉద్యోగాలు ఇచ్చున్నాను. ఎక్కువ అగ్రభావం మన నియోజకవర్గం వాళ్ళకే. అదేవిధంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు విద్యా సంస్థలు కానీ, కళ్యాణ మండపం కానీ, రకరకాల వ్యాపారాలు కానీ 350 మందికి ఇంకా కూడా బంగారు భవిష్యత్తు ఉండడానికి కావలి నియోజకవర్గం బ్రహ్మాండమైనటువంటి పారిశ్రామిక అభివృద్ధి సాధించబోతుంది. విజయసాయి రెడ్డి గారు గౌరవ నేషనల్ జనరల్ సెక్రటరీ మా పార్లమెంటు నాయకులు వారి యొక్క ఆధ్వర్యంలో. కాబట్టి కార్యకర్తలకి అన్ని విధాల అండదండలుగా ఉంటాం. ఆయన అడుగుజాడలు మేము కూడా నడుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, కానీ టైం అయిపోయింది, ఆకలి. కానీ అయినా కూడా ఈ మంచి అవకాశం ఎంతమంది కుటుంబ సభ్యుల్ని ఆత్మీయ సమావేశంలో మాట్లాడేటువంటి పలకరించేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఈరోజు ఒకటే నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, విజయసాయి రెడ్డి గారిని గెలిపిస్తే నన్ను ఎంపీగా గెలిపించినట్టు, నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి అలిగి ఈరోజు మన పార్టీలో సామాజిక న్యాయం ఉంది కాబట్టి అది బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి ప్రాధాన్యత ఇవ్వక తప్పదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని చెప్పి ఆయన అలిగి ఆటకు ఎక్కాడు. కాబట్టి అటువంటి నాయకులు మనకు పర్లేదు. ఈరోజు తాటిని తలదన్నే విధంగా ఈరోజు రెండో స్థానంలో మన పార్టీ ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారిని, ఎంతో అనుభవం కలిగినటువంటి వారిని మన పార్టీలో కానీ మన అధికార యంత్రాంగంలో కానీ శాసించేటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారిని తన ప్రియమైనటువంటి అభ్యర్థిగా మన నెల్లూరు జిల్లాకి పంపించడం మనకంతా కూడా గర్వకారణమని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. విజయసాయి రెడ్డి గారు ఎక్కడి నుంచో మనకి దిగుమతి కాలేదు. ఆయనది నెల్లూరు వాసి, తాళ్లపూడి, సర్వేపల్లి నెల్లూరు నుంచి 10 కిలోమీటర్ల దూరం ఆయన స్వగ్రామం అది. నేను చాలాసార్లు ఆయన స్వగ్రామంలో కూడా భోజనం చేస్తున్నాను. ఆయన కాబట్టి ఈ జిల్లా వాసి. ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడుతూ నాకు రాజ్యసభ కంటే కూడా ఇంకా 5 సంవత్సరాలు ఉంది, నాకు 5 సంవత్సరాలు ఉంది, రాజ్యసభ 6 సంవత్సరాలు అయితే సంవత్సరం నాకు పూర్తయింది, ఇంకొక 5 సంవత్సరాలు నేను రాజ్యసభ ఉన్నా నాకు ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయటువంటి అవకాశం పార్టీ కార్యకర్తలకి దగ్గర ఉండి వాళ్ళు నా సేవలు అందించేదానికి నేను సిద్ధం అని చెప్పి ఈరోజు 5 సంవత్సరాల రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు పుట్టిన గడ్డకి సేవ చేయడానికి వచ్చినటువంటి వారికి మనం అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనది. నాకు ఇక్కడ గెలుపు అనేది ముఖ్యం అనిపించడం, ఎందుకంటే నిన్న చూసిన తర్వాత ఆయన అభ్యర్థితో ప్రకటించిన తర్వాత ఎక్కడ లేని స్పందన, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్. గెలుపు ముఖ్యం కాదండి, గెలుపు ఎట్లా అయిపోయింది ఖచ్చితం. ప్రతాప్ రెడ్డి గారి గెలుపు, విజయసాయి రెడ్డి గారి గెలుపు అది దేవుడు రాసిన రాతగా నేను తెలియజేస్తా ఉన్నాను. కేవలం అత్యధిక మెజారిటీ తెప్పించడమే మన అందరి యొక్క బాధ్యత మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకున్నాను. ఎందువలంటే నేను ఈ పార్టీలోకి వచ్చి ప్రతాప్ రెడ్డి ఈ పార్టీలో ఉండి మన పార్టీలో రెండో స్థానంలో రాష్ట్రంలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థి అయిన తర్వాత ఇక్కడ మనకు అత్యధిక మెజారిటీ జిల్లాలో కంటే ఇక్కడ ఈ నియోజకవర్గం రాకపోతే మాకు కూడా చిన్నతనం, మమ్మల్ని కూడా దయించి అర్థం చేసుకోండి. మీ పిఎంఆర్, మీ ఆర్పిఆర్ ఇద్దరి యొక్క సహాయ సహకారాలు మీకు ఈ నియోజకవర్గ అభ్యర్థులు ఉంటాయి. మాకు తోడుగా పెద్దలు విఎస్ఆర్ విజయసాయి రెడ్డి, ఒక విపిఆర్ పోతే ఇక్కడ ముగ్గురు బిఎంఆర్, విఎస్ఆర్, ఆర్పిఆర్ ఇద్దరు ముగ్గురు తిరువారథం. ఎవరు కూడా ఏ కార్యకర్త కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందులో నేను చూస్తా ఉన్నాను 50 సంవత్సరాలుగా, 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు విజయసాయి రెడ్డి గారి మనస్తత్వాన్ని, అతని మొహంలో విసుగు, ఆ కోపం ఎప్పుడు నేను ప్రతాపం అప్పుడప్పుడు విసుక్కుంటా ఉంటాం. ఎప్పుడు చూశాను నీకు అట్టిచ్చాడా దేవుడా వరం అని అడుగుతుంటారు. అటువంటి ఎంపీ ఈరోజు మనకి మీ అందరి ఆశీస్సులతో కాబోతున్నారు. జగన్ అన్న దానికి కూడా ఆయనకి అత్యంత సాన్నిధ్యం. ఏ నామినేటెడ్ పోస్ట్ అయినా కూడా, ఏ పదవి ఇవ్వాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రికమెండ్ చేసేది మన విజయసాయి రెడ్డి గారు. కాబట్టి మన కార్యకర్తలుగా రేపు ఖచ్చితంగా కష్టపడే వాళ్ళందరూ కూడా గుర్తింపు తీసుకొచ్చేటువంటి బాధ్యత నేను ప్రతాపు ఇద్దరం తీసుకుంటామని కూడా మీకు తెలియజేసుకుంటాను.
నియోజకవర్గంలో కూడా ఈరోజు హాస్పిటల్స్ ఏ విధంగా అభివృద్ధి చేశాడో కూడా మనం అంతా కూడా చూస్తున్నాం. కాబట్టి ఒక పక్క ఆరోగ్యం, ఇంకొక పక్క రైతాంగం కోసం ఈరోజు అనేక ప్రాజెక్టులు మన కావలి నియోజకవర్గాన్ని తీసుకుంటే ఏ విధంగా ఈరోజు కావలి చెరువు బ్యాలెన్స్ రిజర్వాయర్ కావచ్చు, సంగం బైపాస్ కెనాల్ కావచ్చు, అదేవిధంగా అవివేక్ చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కావచ్చు, ఇవన్నీ కూడా చేసేదానికి తొందరగా అవన్నీ కూడా ఆల్రెడీ ఎస్టిమేషన్ చేసి పోయి ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా మనకి కాబోతున్నాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయం, కావలి కనకపట్నం కావని ఆనాడు బ్రహ్మంగా చెప్పున్నాడు. అది ఆ కళ నిజం కాబోతా ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా మనందరికీ కూడా మంచి జరుగుతుంది అని మరీ మరీ చెప్పాలి. అదేవిధంగా విజయసాయి కూడా మనకి ఒక మంచి నాయకుడు ఈరోజు మన ప్రాంతం వారు ఈరోజు ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు. విజయసాయి లాంటి వ్యక్తి ఉంటే మన నియోజకవర్గం తప్పకుండా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విజయసాయికి ఆల్రెడీ ఢిల్లీలో కూడా ఎంతో మంది ఈరోజు పరిచయాలు ఉన్నాయి. వారందరి సహకారంతో మనకి అనేక ప్రాజెక్టులు తప్పకుండా అటు విజయసాయి ఇటు మన మస్తాన ఇద్దరు కలిసి మనకి తీసుకొస్తారనే నమ్మకం ఉంది అని ఈరోజు మీకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఈరోజు మనమంతా కూడా 2024 జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునేదానికి మీరు అందరూ కూడా సన్నద్ధమా? సన్నద్ధమా?
కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా బాగా పనిచేయండి. మంచి మెజార్టీ తెచ్చిపెట్టడానికి మీరు కృషి చేయాలని తెలియజేస్తూ ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మనకి ఒక మంచి అవకాశం. ఎందుకంటే విజయసాయానికి కొన్ని రెండు చెప్పాల్సిన అవసరం ఉంది. ఏమంటే ఒకటి, ఆల్రెడీ అన్న నెల్లూరు అడుగు పెట్టడం దగదర్తి ఎయిర్పోర్ట్ అనౌన్స్ చేయడం ఆగిపోయింది. అదేవిధంగా అన్నకి మన తీర ప్రాంతంలో మన మత్స్యకార గ్రామాలు ఎన్నో ఉన్నాయి. దాదాపు 30,000 మంది ప్రతిరోజు మన తుమ్మలపేట రోడ్డు పోతా ఉన్న పరిస్థితి మనందరికీ తెలుసు. అన్న కూడా నేను చెప్పున్నాను, అన్న మా మత్స్యకారులంతా కూడా ఈ తుమ్మలపేట రోడ్డు దాదాపు ప్రతి రోజు కూడా దాదాపు 30,000 మంది ఆ రోడ్డు యూజ్ చేస్తున్నారు. ఆ రోడ్డు రామాయపట్నంకు పోతి, ఫిషింగ్ హార్బర్కి పోతి, దువ్వదిని పోతి, అరూరుకు పోతి. కాబట్టి ఆ రోడ్డు ప్రమాదాలు జరిగి మా మత్స్యకార యువకులు ఎంతో మంది చనిపోయారు. ఆ రోడ్డు తప్పకుండా మీ ఆధ్వర్యంలో, ఎందుకంటే అది 4 సంవత్సరాలు టెండర్ అయిపోయి 4 సంవత్సరాలు అయింది, కానీ ఇంతవరకు ఆ కాంట్రాక్టర్ స్టార్ట్ చేయలేదు. కాబట్టి దాన్ని తప్పకుండా అన్న చొరవ తీసుకొని ఆ రోడ్డుని ఏం చేయడానికి తప్పకుండా ఈ 4 రోజులు ఆలోచించి చెప్పి కాంట్రాక్టర్ ఆ కాంట్రాక్టర్ కానీ లేదా వేరే కాంట్రాక్టర్తో కానీ ఆ రోడ్డు ప్రారంభించాలని నేను అన్నగాని సభాముఖంగా మా మత్స్యకారుల కోసం నేను అడుగుతున్నాను కూడా తెలియజేస్తూ, ఇప్పుడు మన మతాన్ని చెప్పాడు. ఎందుకంటే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో కంచుకోట, దానికి మీరంతా కూడా మంచి మెజార్టీతో గెలిపించడానికి సిద్ధమా? సిద్ధమా? కాబట్టి మనకి విజయసాయి లాంటి వ్యక్తి.